ఇటు ఆల్ అండి. ఐఎమ్ రేణుక. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు చెప్పబోయే టాపిక్, ఇంత జరిగిన మీ వ్యక్తి ఏమైనా మార్పులు వచ్చాయా, అలాగే ఉన్నారా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి టవర్ కార్డ్ వచ్చిందండి. 2-3 డేస్ నుంచి రెగ్యులర్గా టవర్ కార్డ్ రావడం అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి లైఫ్లో 100% గొడవలు జరుగుతూ ఉన్నాయి, సడన్ చేంజెస్ అనేటివి రాబోతూ ఉన్నాయండి. సెకండ్ వన్ వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి seven of pentacle energy, sixth one వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెవెంత్ వన్ వచ్చేసి six of swords, eighth one వచ్చేసి knight of pentacle energy, ninth one వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. 10th one వచ్చేసి పేజ్ పెంటికల్ వచ్చిందండి, 10th card. అంటే మీ వ్యక్తి ఎట్లా ఉన్నారంటే మీ పట్ల పాజిటివ్గానే ఉన్నారు. తనలో మార్పులు వచ్చాయంటే 100% వచ్చాయి. వచ్చేలాగా అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. నిత్యం గొడవలే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు మీ వ్యక్తితోటి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్లో గొడవ పడుతూ ఉన్నారు. ఈ మీ యొక్క వ్యక్తికి ప్రశాంతత అయితే లేకుండా చేస్తూ ఉన్నారండి. దానివల్ల మీ పర్సన్ టూ మచ్గా హర్ట్ అవుతున్నారు. పెయిన్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళపైన కూడా మీ వ్యక్తికి చాలా కోపం వస్తుంది. థర్డ్ పార్టీ పెట్టే పెయిన్ వల్ల కూడా. ఈ హై ప్రిస్టెస్ ఒక డామినేటింగ్ లేడీ క్యారెక్టర్ అయితే ఉన్నారండి. మీ వ్యక్తికి మీకు మధ్యలో ఒక లేడీ అయితే ఉన్నారు. ఆవిడ అత్త క్యారెక్టర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, వదిన కావచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, తన ఫ్రెండే కావచ్చు. బట్ ఏంటంటే వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఈ వ్యక్తి పైన చాలా ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు ఈ సముద్రంలో దూకును అని అంటే మీ వ్యక్తి ఇమీడియట్గా వెళ్ళేసి దూకుతారనమాట. అలాంటి లేడీ అనమాట. ఆవిడ చెప్పిన మాటలు వింటూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఈవిడ ఎలా అంటే ఈవిడ చెప్పిన ప్రతి డెసిషన్ మీ వ్యక్తి చేస్తారు. మార్పులు అనేటివి వస్తున్నాయంటే మార్పులు పాజిటివ్గా వస్తున్నాయి. పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఇక్కడ సాడ్ కార్డ్ వచ్చింది. ఈవిడ చెప్పినది ఒకప్పుడు 100% అయితే వినేది, బట్ ఇప్పుడు కొంత ఇగ్నోర్ చేస్తున్నారు. ఏంటంటే తనకు పెయిన్ అనేది వస్తుంది తన నుంచి రావడం వల్ల ఇగ్నోర్ అనేది చేసేసి తను ఏం చేస్తున్నారంటే తన ఎంజాయ్మెంట్ అనేది కోరుకుంటున్నారు. ఆ ఎంజాయ్మెంట్ ఎవరితోటి? తన లైఫ్లో లేని వాళ్ళ గురించి. అంటే వీళ్ళందరూ ఉన్నారు తన చుట్టూ, తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. కానీ తన యొక్క సోల్ అనేది లేదు. ఆ సోల్ మీలో ఉంది. తను ఏంటంటే గుర్తించలేదంటే గోల్డ్‌ని వదిలేసి ఆ రోల్డ్ గోల్డ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. అందువల్ల ఇప్పుడు మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారు? వర్క్ ప్లేసెస్‌లో బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. హ్యాపీగా అయితే లేరు. మీరు ఎప్పుడు తన లైఫ్‌లోకి అడుగు పెడతారా అని మీకోసం వెయ్యి కళ్ళతోటైతే వేచి చూస్తూ ఉన్నారు. మనీ లాస్ అయ్యారు. అంటే ఈ యొక్క థర్డ్ పార్టీ సేవ్ వీళ్ళు చెప్పిన ప్రతి దానికి మీ యొక్క పర్సన్ అగ్రి అయ్యి మీతోటి అగ్రి అయితే కాకపోయేదండి. ఎప్పుడు అగ్రెసివ్‌నెస్ చూపెట్టేది. కోపం, విపరీతమైన కోపం, మిమ్మల్ని చూడగానే ఒక కాలరుద్ర రూపం అనేది చూపెట్టేవాళ్ళు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు అలా చేశాను, నేను మోసం చేశాను, నా పర్సన్ని చీట్ చేశాను అని బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తేనేమో వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే మళ్ళీ బ్యాక్ రావాలి అనుకుంటూ ఉన్నారు. తను చాలా కన్నింగ్ అనేది చూపెట్టాను, కన్నింగ్నెస్ అనేది, నేను ఒక కన్నింగ్ ఫెయిల్లోనని కూడా తనని తను తిట్టుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనని నమ్మి సర్వస్వం అర్పించినా కూడా తను సాటిస్ఫైడ్ లేదు. మ్యారేజ్ బంధమైనా, లవర్స్ ఎవరైనా కూడా, లివింగ్లో ఉన్న వాళ్ళైనా. అంటే మీకు కూడా తనలాగా సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు వెళ్ళలేకనా, ఆ బంధాన్ని తెగించుకోలేకనా, ఎందుకు అనేది అర్థం చేసుకోలేదు. తన కోసం ఫైట్ చేస్తున్నారని ఆ క్షణం కూడా మీరు ఆ వ్యక్తి ఆలోచించుకోలేదు. మీకు బాధ అనేది పెట్టి మిమ్మల్ని అవమానించి నిందించి కూడా క్యారీ అయ్యేలాగా చేశాను అని ఇప్పుడు ఆ వ్యక్తి తలుచుకుంటున్నారు. మీకు ఇచ్చిన పెయిన్ని తలుచుకుంటున్నారు. అందువల్ల ఈ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. తను కూడా బాధపడుతున్నారు. విపరీతమైన పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మీ ముందుకు రావాలంటే తన యొక్క అంటే తను ఊసర వెళ్ళిలాగా రంగులు మార్చడం అనేది జరిగింది. అలా చేసిన వ్యక్తి ఇప్పుడు నేను వచ్చి నేను మారిపోయాను అని అంటే తనని మీరు ఎలా నమ్ముతారు? నమ్మరు కదా. నమ్మరనే విషయాన్ని కూడా తను చెప్తూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్మవు, ట్రస్ట్ చేయవు, నేను నీకు చేసిన దానికి ఫర్గివ్ చేయవు, నేను చాలా టార్చర్ పెట్టాను, నిన్ను మానసికంగా శారీరకంగా హింసించి నువ్వు నాకొద్దు అని నీ మొహం పైననే చెప్పేశాను. అయినా కూడా నువ్వు నా కోసం ఎన్నోసార్లు ఫైట్ చేసావు. ఆన్ అండ్ ఆఫ్స్ ఎన్నో కలిగించాను నేను. నా యొక్క బంధంలో, మన ఈ బంధంలో నువ్వు నాకు ఎప్పుడూ హాని చేయలేదు, నువ్వు నా నుంచి ఏది ఆశపడలేదు. కానీ నాతోటి కలిసి ఉండాలనే ఒకే ఒక్క కోరికతోటి ఎన్నెన్నో ఫైట్స్ అయితే చేసావు. బట్ నేను వాటన్నింటినీ ఒక బర్డెన్ లాగా క్రియేట్ చేసి నువ్వు నన్ను అవమానిస్తున్నావు, అనుమానిస్తున్నావు అనేలాగా క్రియేట్ చేసి నేను ఎంజాయ్ చేయడానికి నేను అనుకూలంగా మార్చుకున్నానని మీ వ్యక్తి అయితే ఇప్పుడు చాలా సఫర్ అయితే అవుతున్నారు. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు మీ యొక్క ట్రూత్ఫుల్నెస్ అనేది అర్థమైంది. మీరు ఇప్పుడు తన కళ్ళకి అందంగా, బ్రైట్గా, ఒక యువరాణిలాగా కనబడుతూ ఉన్నారు. మీ యొక్క మదర్లీ నేచర్ అనేది కనబడుతుంది తనకి. మీరు ఇండిపెండెంట్గా ఉంటున్నారు అనేది అర్థమవుతుంది. అంటే మీరు ఇతరుల పైన ఇప్పుడు డిపెండ్ అయ్యి లేరు. తన లైఫ్లో ఉన్నప్పుడు తను మీకు చేసినా కూడా, మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు కూడా మీరు వర్క్ చేసేవాళ్ళు. బట్ ఏంటంటే తను లాగేసుకొని మళ్ళీ తన పైననే మీరు డిపెండ్ అయ్యేలాగా చేసేవారనమాట. అలా చేయడం వల్ల కూడా మీరు తన నుంచి పెయిన్ అనేది అనుభవించారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మీ లైఫ్లో మీకు అన్నీ సఫిషియెంట్గా ఉన్న ఒక యువరాణిలాగా అందంగా, స్మార్ట్గా కనబడుతూ ఉన్నారు. బ్రైట్గా తనను ఆకర్షిస్తూ ఉన్నారు. మీ యొక్క బ్యూటీ తోటి కూడా వాళ్ళకి మిమ్మల్ని చూస్తే ఫీలింగ్స్ అనేటివి మచ్ మోర్ అవుతున్నాయి అన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పట్ల పాజిటివిటీ అనేది ఎక్కువగా పెరిగింది. అంటే ఈవిడ యొక్క మాటలే కానీ, చుట్టూ ఉన్న పరిసరాల మార్పు అంటే వాటన్నిటిని పర్సన్ తీసుకునేవారు. ఇప్పుడు తీసుకోవడం లేదు. మిమ్మల్ని ఏంటంటే సీక్రెట్గా పెట్టుకుంటున్నారు మైండ్లో. 24x7 మీతోటి టెలిపతి వేలో మాట్లాడుకుంటున్నారు. మేబీ మీకు కూడా పొలమారడం అలాంటి సిచ్యువేషన్స్ అయితే అప్పుడప్పుడు జరుగుతూ ఉండొచ్చండి వ్యూవర్స్కి. మీరు అనుకుంటూ ఉండొచ్చు, మాకింత పెయిన్ ఇచ్చిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు గుర్తుకు చేర్చుకుంటారు, వాళ్ళు హ్యాపీగా థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తూ ఉంటే అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఎందుకు అనంటే అలాంటి మైండ్ ఇప్పుడు మీరు కూడా తను వెళ్ళిపోయారు కాబట్టి మీ గురించి ఆలోచించడం లేదు అని అనుకుంటారు. కానీ అది రాంగ్. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత వాళ్ళ లోపల కూడా ఏంటి ఇప్పుడు ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఇలాగే చేస్తుంది కదా, మరి ఆ పర్సన్ చేసింది తప్పేముంది, నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కోసమే కదా వాళ్ళు రివర్స్లో వచ్చారు అని కూడా అనుకుంటారు. కాబట్టి ఏంటంటే మీకు పేషెన్స్ అనేది ఉండాలి. అంటే అలాగని కొన్ని సంవత్సరాల నుంచి పేషెన్స్ తోటి వెయిటింగ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏంటంటే జీవితం కొలాప్స్ అయిపోయేంత వరకు కూడా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇది పెయిన్ అనేది అనుభవించిన తర్వాత ఆ వ్యక్తి కర్మ ఫలం చూస్తారండి మీకు చేసిన దానికి. 100% మీరు నమ్మండి యూనివర్స్ని. ఆ వ్యక్తి మీకు కొన్ని సంవత్సరాలు అంటే కొందరు ఏంటంటే 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఇంత పెయిన్ అనేది ఇస్తారు. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ రీబ్యాక్ వస్తారు. అప్పటిదాకా వీళ్ళను పట్టించుకోరు, వీళ్ళ పోషణ ఉండదు, వీళ్ళ కేర్ టేకర్గా ఉండరు, ఏ విధమైన వీళ్ళని పట్టించుకోరు. అంత పెయిన్ అనేది ఇస్తారు. వీళ్ళ లైఫ్లో వీళ్ళని వదిలేస్తారు. అవసరమైతే ఇంకా వీళ్ళ పైన నూతిలో పడ్డ వాళ్ళ మీద 100 రాళ్ళు అని అంటారు కదా, అవసరమైతే ఇంకొక రాయి వేస్తారు. అంటే వీళ్ళు టోటల్గా ఈ భూమి మీదనే ఉండొద్దు అనే విధంగా వాళ్ళని హింస పెట్టడం అనేది జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఉండడం అనేది జరుగుతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే తను పైన పైన తిట్టుకున్న లోపల లోపల ఇష్టపడుతూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు, మీ ప్రపోజల్ చేయాలనుకుంటూ ఉన్నారు, మీతోటి లైఫ్ టైం కలిసి ఉండాలనుకుంటున్నారు. చాలా పాజిటివ్గా అయితే మారిపోయారండి మీ వ్యక్తి. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. కప్స్ కూడా వచ్చేసినాయండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి అన్ని రాశుల ఎనర్జీలు మనకు ఇందులో ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. తనలో మార్పు రాలేదంటే మార్పు కూడా వచ్చేసింది. కాకపోతే ఏంటంటే డబుల్ మాస్క్ వేసుకొని ఉన్నారు. మీరు తనని నమ్మరు. తన ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే విధంగా తనైతే థింక్ చేస్తూ ఉన్నాడు. మీ వ్యక్తి యొక్క లెటర్స్ వచ్చేసండి Q letter, I letter, B letter, Y letter, J letter, L letter, U letter, M letter, P letter, T letter, N letter. అలాగే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 4 అండి, 28, 22, 12, 2, 3, 11, 20, 27, 30, 18, 8, 21, 23, 6, 1 అండి, అలాగే 5. మీకు ఈ ఎనర్జీస్ కనుక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.